ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే, ఏ తల్లిదండ్రులైనా బిడ్డలు పెళ్లి చేస్తే సంతోషపడతారు. ఎవరైనా బిడ్డ వచ్చి అవగా ఇంటికంటే తల్లిదండ్రులకు బాధ అవుతా ఉంటుంది ఎప్పుడైనా కూడా. అట్లా కాకుండా మీకు తెలియదు, అరే అత్తగారింటికి తీసుకుపోతలేడు వత్తలేడు అనే బాధన వచ్చే ఉంటే మా కన్సల్ట్ అయితే మీ పేరు చెప్తే అంజనం వేసుకుంటే ఎల్లో ఎక్క. అందరికీ నమస్కారం. నా పేరు దామోదరు, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని. ఇప్పుడు మన టాపిక్ వచ్చేసిందంటే పెళ్ళై విడాకులు పోవడానికి గల మీ ఇంటి వాస్తు ఏ విధంగా లోపం ఉంటే జరుగుతుంది అనేది మనం ఇప్పుడు చూస్తాను. ఒకసారి చూడండి మీరు. ఎందుకంటే మీ ఇల్లు ఉంటే సరి చేసుకోవచ్చు. అంటే మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ లోపాలని చెప్తా ఉంటాం, అక్కడ ఎట్లున్నది, అది ఎంత పొడుగున్నది, లెంత్ ఉన్నది అన్ని మన అంజనం వాస్తారని మనం చెప్పగలుగుతాం. ఇప్పుడు మీకు తెలియదు, ఇప్పుడు ఈ రోడ్డు మనకు దక్షిణ రోడ్డు, పడమర రోడ్డు ఇట్లా ఇట్లా పోతా ఉంటుంది, దక్షిణ పెంచుకుంటూ పోతా ఉంటుంది. అయితే చాలా మంది ఏంటంటే ఇట్లా ఇక ఇక్కడ కాంపౌండ్ ఉండదు, చెట్లు ఉంటాయి, అన్నీ ట్రీస్ ఉంటాయి, అన్ని చెట్లు. ఇక్కడ ఏంటంటే ఈ ఉన్న ఈ ఇల్లు పార అవతల లాట్రిన్ బాత్రూమ్ కడతారు ఇక్కడ. ఇది బాత్రూమ్, టాయిలెట్ బాత్రూమ్. దీని బొందలు కూడా ఈ పారలనే కలుగుతారు, తెలుసో తెలియక ఇక్కడే ఎత్తారు, ఇక పక్కకి ఇట్లా నడతారు. ఇక దీనివల్ల ఏంటంటే ఇక్కడి ఇక్కడికి పోవడం వల్ల దీనిలో రెండో కొడుకు కానీ రెండో బిడ్డ కానీ లవ్లో పడుతుంటారు, పంచాయతీ గొడవలు అవుతుంటాయి. పెళ్ళైనాక సంవత్సరం కాకముందే ఇది విడాలకు వచ్చి అవగారింటికి వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఈ ఇంటికి దక్షిణాగ్నేయం పెరిగింది, దక్షిణం ఆగ్నేయం పెరిగిన స్థలం ఇదంతా. పెరిగిన స్థలం అయిన తర్వాత ఈ విడాకులకు పంచాయతీ గొడవలు వచ్చిన తర్వాత దీనిలో అన్నదమ్ములు ఉంటారు అనుకో, రెండోడు ఈ అక్క కోసం బాగా అదే తాటకు మా అక్కని ఇట్లా అన్నావా అట్లా అన్నావా అని ఈ అన్ని నూరిపోసుడు ఎక్కువ ఉంటుంది. చుట్టపోళ్ళు పక్క పోళ్ళు అందరూ రాబందులుగా వచ్చి పీక్క తిని మొత్తం మిమ్మల్ని దివానా తీస్తారు ఇక్కడ. ఇటువంటిది ఈ ఆగ్నేయం దక్షిణాగ్నేయం యాక్చువల్గా ఏంటంటే ఇదే పార్ల మనకు టాయిలెట్ బాత్రూమ్ ఇట్నే ఉండాలి. అసలు యాక్చువల్గా ఏట గీతాను అంతే చూసుకోండి. ఉంచి ఈ పారసున ఈ టాయిలెట్ బాత్రూమ్ దీంట్లోనే కట్టాలి మనం. ఇట్లా ఇది అవుట్ తీసేసుకుంటే మంచి పొజిషన్కి వెళ్ళిపోతుంటారు, అభివృద్ధి అవుతుంటుంది. ఏదైనా కూడా ఈ దీంట్లో వల్ల ఇల్లీగల్ కాంటాక్ట్ అవుతుంటుంది, బంధువులతో శత్రువులు ఉంటాంటారు. ఇక దీనికి రెండు పాటలే కదా, కొందరు గిట్లా నడుస్తారు, ఇట్లా ఈ యాంగిల్ ఇట్లా పోతా అంటే ఇట్లా పోతా అంటారు. దీంట్లో దుండుడు స్వభావం అవుతా ఉంటుంది, పెద్ద కొడుకు అన్ఫిట్ అవుతా అంటాడు, లవ్ చేస్తా అంటాడు. ఇది ఈశాన్య కట్టని కిందకు వస్తుంది. ఇది దక్షిణం రోడ్డు మంచిదే, ఎటన్నా ఒకేలా పెట్టుకోవాలి. ఇటు మంచిగా ఉంటే ఇటు, ఇటు అయినా ఒకటి దిక్కే పెట్టుకోవాలి. ఈ దక్షిణం మెయిన్ రోడ్ అనుకో, దీన్ని క్లోజ్ చేయాలి. ఇక్కడ అవపడుతుంది ఇది క్లోజ్ చేసుకొని దక్షిణానికి నడువులు మీరు ఎక్సలెంట్ పొజిషన్కి పోతా అంటారు. ఈ పొజిషన్లో ఉండే ఉంటే ఇట్లా ఉంటే అంటే ఇంటికి తలిగి ఆగ్నేయం పెరిగితే పెళ్ళైన తర్వాత 6 నెలలు కాకముందు అవగారింటికి వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి.
ఈ ఇల్లు మంచిదే, కానీ ఇక్కడ ఇది నైరుతి బ్లాక్ కూడా మంచిదే. దీనిలో కష్టం, యజమానిని తిట్టేటోళ్ళు ఉంటారు తప్ప మెచ్చేటోళ్ళు ఉండరు. పెళ్లి చేసిన సుఖం ఉండదు. అన్ని సమస్యల వలయంలో తిట్టేదందుకు కొట్టేదందుకు రెడీగా ఉంటారు. మంది మాటలు అక్కర్రాని వాళ్ళు చెప్పడం అవుతుంటుంది. ఇంటికి ప్రధానం ఇంటికి దక్షిణాగ్నేయం పెరిగినా అది అన్ఫిట్, పెళ్ళిళ్ళు కావు, పెళ్ళి అయితే 6 నెలలకి విడాకులను చెప్తుంది. ఇట్లా కట్టుకొని టాయిలెట్ బాత్రూమ్ ఇక్కడ పోసుకుంటే నెంబర్ 1 పొజిషన్కి అయితే ఉంటుంది. పెళ్లి చేసుకున్నా లేకుంటే విడాకులు కావద్దు అనుకున్నాము, ఇదంతా కాంపౌండ్ పెట్టుకొని ఇట్లా కాంపౌండ్ పెట్టుకొని లాట్రిన్ బాత్రూమ్ కట్టుకొని ఏదైతే కరెక్ట్ ఉందో అనుకో దక్షిణంలో ఇట్లా పెట్టుకుంటాం. నడక ఎక్సలెంట్ ఉంటుంది. మీ బిడ్డ జీవితాలు బాగుపడతా ఉంటాయి, లేకుంటే పంచాయతీ గొడవలు అవుతా ఉంటుంది, అక్కర్రాని జీవితం అవుతా ఉంటుంది. ప్లస్ ఇంకో ఇది అయింది కదా, ఇట్లా కొందరు గిట్ పెరుగుతుంది ఇంటికి, గిట్లా పెరుగుకుంటూ అవుతాడు, ఇట్లా ఇట్లా పెరుగుతుంది. ఖాళీ స్థలం 6 కోణాలు అవుతుంది. 6 కోణాలు అంటే ఇది ఉన్న చూద్దాం, 1 2 3 4 5 6, ఇది ఈ కోణాలు, ఇది పెరిగి ఉంటుంది. ఇట్లా పెరిగినా కూడా వీడు ఉన్మాది అవుతాడు, పెళ్లి పిల్ల పెళ్ళి అవుతుంది, లవ్ చేస్తాడు, వీడు రౌడీ అవుతాడు, వీడు దొంగ స్నేహితులు పడతారు, దొంగలు అవుతా అంటాడు వీడు. ఇది ఈ నడకల వల్ల పెద్ద ప్రాబ్లం అయితే 6 కోణాలు ఉండద్దు. అట్లా కూడా ప్రాబ్లం వచ్చే అవకాశాలే కాబట్టి మీ పోలీస్ కేసు, కోర్టు కేసు కావచ్చు, పెళ్ళి దీని లవ్ అయితే అంటది. వీళ్ళకు కూడా ఈ ఇసోటి వాళ్ళకు కూడా ఈ వీళ్ళ అత్తగారికి ఆగ్నేయం కప్పు ఉంటుంది. అంటే చేసుకున్న అత్తగారింటికి ఆగ్నేయం. ఇప్పుడు మనకు ఉదాహరణకి ఇక్కడ వేసుకుంటాను ఒక రూము, బాటలు ఉంటాయి, ఇటు బాటలు ఉంటాయి, అన్ని బాటలు ఉంటాయి, కానీ ఈ అద్దు మీద ఇల్లు పడుతుంది వీళ్ళది, గిట్ల పడుతుంది ఇది ఇల్లు అంటే ఇక్కడ మూత ఉంటుంది. అట్లా కూడా విడాకులే అవగాంటికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇతనికి విడాకులు అవుతుంది, ఈ పెరిగిన దానికి ఈమెకి విడాకులు అవుతుంది. అక్కర్రా జీవితాలు గడుపుకుంటా లోకంలో గ్రామంలో ఎట్లుంటుంది అంటే విలేజ్లో పట్టణాల ఇక దీనికి బైరాగి ఎట్లా అనుకుంటారు, ఇలా చెడ్డ పేరు మాత్రం తీసుకొస్తుంది. ఇట్లా ఉండకుండా ఉంటే నెంబర్ 1 ఉంటుంది. అయితే ఇది చూసి ఈ కొలతలన్నీ మా అంచనా వేసుకుంటే మీ పేరు ఏజీ, పిల్లల పేరు ఏజ్ తీసుకొని చెప్పి అంటే ఈ ఇల్లు ఎంత పొడుగున్నది, అడ్డం ఎంత ఉన్నది, ఈ పొడుగు ఎంత ఉన్నది, ఎక్కడ ఏ చెట్లు ఉన్నాయి, ఎక్కడ ఏమన్నా మొత్తం క్షుణ్ణంగా చెప్తాడు. మీరు నక్ష మాత్రం ఇట్లా గీసుకునో లేకుంటే గీతలు గీసుకోనో మేసిని పట్టుకొని మీరు చేసుకొని లేకుంటే ఇంటి నక్ష పథకం ఉండే అంటే తీసుకొని దగ్గర పెట్టుకోవాలి. మేము దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం, పొడుగు ఎంత అడ్డం ఎంత, దీనివల్ల లెక్క అవుతుంది. మీ కళ్ళతో చూస్తాం దక్షిణాగ్ని పెరిగింది వాస్తు తప్పు ఉన్నది, ఇటు పెరిగింది తప్పు ఉన్నది కాబట్టి చెప్తాను మేము ఇట్లా. దీన్ని దృష్టిలో పెట్టుకొని నచ్చితే సబ్స్క్రైబ్ గంట బెల్ కొడితే మా వీడియో వస్తుంది. మా విశ్వమానవ శ్రేయస్సు మా లక్ష్యం, అంజన వాస్తవాన్ని సాధ్యం, లోకానికి ఉపకారం చేయడానికి ఇటువంటి టెక్నికల్ కాబట్టి ఇట్లా లేకుండా చేసుకోండి. దీంట్లో ఎవరు చెప్పినా ఆంకురలు అవుతా ఉంటుంది, ఆస్తి గొడవలు అవుతా ఉంటుంది, పంచ గొడవలు అవుతా ఉంటుంది, అన్నదమ్ముల మధ్య వైరం అవుతా ఉంటుంది, వీళ్ళు నాశనం అవుతా అంటే బంధువులు పెక్క పెక్క నవ్వుకుంటూ పైశాచిక ఆనందం పొందుతాడు. అటువంటి జీవితాలు వద్దు, పెళ్ళైతే మంచి సంతోషంగా ఉండాలి. ఇది చెప్పడం జరిగింది. ఈ వీడియో చూసిల్లు కదా, మా వీడియో చూస్తే లైక్ చేస్తే ఏంటంటే ప్రపంచంలో మొత్తం చూస్తుంటారు, తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడ పోయినా ఎక్కడ వాళ్ళు చూస్తుంటారు. ఒక లైక్ కొట్టడం వల్ల ఇట్లా థంబ్‌నెయిల్ ఉంటుంది, దానికి లైక్ కొట్టుండి. కొడితే వాళ్ళకి ఇంకోళ్ళు పాస్ అయితే 10 మంది చూస్తుంటారు. మీ వల్ల వాళ్ళకి మంచిదైతే ఒక వీడియో చూసుకోకండి, ఎందుకంటే ఇది చాలా మందికి పోయేది ఉన్నది కాబట్టి. ఎప్పుడైనా ఇట్లా చేసుకుంటే మీ జీవితాలు ధన్యమైతే ఉంటుంది. సింపుల్గా ఇది కూడా తీసేసుకుంటే అయిపోయింది. అంటే మీకు తెలియదు అది ఎంత పెరిగింది, పెరిగింది ఎంత పొడుగున్నది, అన్నీ మేము చెప్తా ఉంటాం. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే పెళ్లి శుభకార్యం కావడానికి ఏ విధంగా ఉంటుందో మళ్ళీ తీద్దాం. మీరు నచ్చితే సబ్స్క్రైబ్ గంట బెల్ కొడితే మేము వీడియోలు.